గుంటూరులోని డాక్టర్ అంబేద్కర్ దూర విద్యా విశ్వవిద్యాలయం విద్యార్థులకు బాసటగా నిలిచింది. అయితే ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పాటైన ఈ విశ్వవిద్యాలయం ప్రస్తుతం తెలంగాణకు వెళ్ళిపోవడంతో విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దూర విద్య విశ్వవిద్యాలయం గుంటూరులో ఏర్పాటు చేయాలని విద్యార్థులు ఆందోళనకు దిగారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ university నుంచి వచ్చామండి మేము. మాకు తక్కువ ఫీజులతోటి డిగ్రీ అనేది కంప్లీట్ అవుతుందని వచ్చాము. అయితే ఇప్పుడు మేము థర్డ్ సెమిస్టర్ అనేది మాకు జరుగుతుంది. university సెంటర్ అనేది ఇక్కడ ఉండకుండా హైదరాబాద్ అనేది షిఫ్ట్ చేస్తారంటున్నారు. మాది మధ్యలో ఆగిపోతుంది కదా, కంప్లీట్ అవ్వాలి కదా మాకంటే. మళ్ళీ మా తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అడ్మిషన్లు ఇంతవరకు జరగలేదు. వాళ్ళు కూడా వేరే దగ్గరికి వెళ్లకుండా ఇక్కడ తక్కువ ఫీజులు కాబట్టి ఇక్కడ జాయిన్ అయ్యేటట్టు మాకు ఏపీలో university అనేది ఏర్పాటు చేయాలి. దానికోసం మేము నిరసన అనేది తెలుపుతున్నాం.
వచ్చాము. మేము థర్డ్ సెమ్ థర్డ్ సెమ్ రాస్తున్నాము. Fourth sem, fifth sem, sixth sem ఎక్కడ రాయాలి మేము? మాకు ఓపెన్ university కావాలి. అది లేని పక్షాన మాకు సెంటర్ కావాలి. మా మా- మాతోనే అవి- అయిపోదు ఇది. మాకు ఇంకా మా విద్యార్థులు ఇంకా కట్టే వాళ్ళు ఉన్నారు, రాయాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మాకు ఈ ఓపెన్ university అనేది కావాలని మేము ఈ నిరసన తెలుపుతున్నాం. నుంచి ఇంకా క్లోజ్ అయిపోయింది.
ఏమన్నారు మూసేసినప్పుడు?
ఇక్కడ సెంటర్ లేదు మీకు, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ సెమ్స్ ఎక్కడ రాస్తారు అని చెప్పి అని అంటున్నారు. ఇది బా- రెండుగా విడిపోయింది కదా సార్. తెలంగాణకి వెళ్ళిపోయి తెలంగాణ వైపు ఉంది ఓపెన్ university. మెయిన్ హెడ్ అనేది హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు మన ఏపీకి కావాలి. మన ఏపీలో పిల్లలంతా ఎక్కడ రాస్తారు మరి? అది మాకు కావాలి కదా సార్. మేమే కాదు కదా, చదువుకున్న విద్యార్థులు ఇలా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ మాకు ప్రత్యేకంగా ఒక ఏపీ university కావాలని చెప్పి మేము నిరసన తెలుపుతున్నాం.
చాలా విద్యార్థులకు చాలా మందికి ఉపయోగకరంగా ఉంది. తక్కువ ఫీజులతో మేము ఎక్కడా జాయిన్ అవ్వలేదు. వృద్ధులు కానీ, వివాహం జరిగిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ యూనివర్సిటీలో బాగా రాసి మాకు యూనివర్సిటీ కావాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్స్ రాసి బాగా ఉత్తీర్ణులు డిగ్రీ సాధించే వారిగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. అందువల్ల మేము ఈ నిరసన ప్రారంభిస్తున్నాము. ఇది అర్థం చేసుకొని ప్రభుత్వం వారు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
చదువుకుంటున్నాం. మ్యారేజ్ అయినటువంటి వాళ్ళకి కానీ ప్రమోషన్స్ కోసం డిగ్రీ చేసే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంది. మంచి ఉత్తీర్ణులై మంచి ఉద్యోగాలు సాధిస్తున్నారు. అలాగే ఇక్కడ ఈ university లేకపోతే ఇక్కడ మేము ఇప్పుడు థర్డ్ సెమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయో మాకు తెలీదు, ఎక్కడ రాయాలో కూడా మాకు తెలీదు. అందు కారణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీని ఏ ఏపీలోనే ఏర్పాటు చేయాల్సిందిగా.
ఓపెన్ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీఎస్సీ చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ ఇవ్వలేదు. అలాగనే మాకు సెకండ్ ఇయర్ థర్డ్ సెమ్ జరుగుతుంది ప్రస్తుతం. అలాగనే ఫో ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ సెమ్లు జరుగుతాయో లేదో సందిగ్ధంలో ఉన్నది. అందువల్ల మాకు ఈ అంబేద్కర్ ఓపెన్ university అనేది ఈ ఏపీలో ఏర్పాటు చేసి ఎటువంటి భవిష్యత్తులో సందిగ్ధం లేకుండా మాకు సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ సెమ్లు జరుగుతూ, అలాగనే భవిష్యత్తులో జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరికీ అందుబాటులో విద్య ఉండడానికి కారణంగా అందు- అందు- అందుబాటులో విద్య ఉండేలాగా ఈ అంబేద్కర్ యూనివర్సిటీని ఏర్పాటు చేసి అందరికీ విద్యని అందుబాటులోకి తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గవర్నమెంట్ దీనిపై చర్య చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నాము. అలాగనే ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పనిచేసేటువంటి స్టాఫ్ అందరికీ కూడా ఇంకా జీతాలు అందుబా చెల్లించలేదు. వాళ్ళందరికీ జీతాలు చెల్లించవలసిందిగా కోరుతున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీఏ చేస్తున్నాను. ఇప్పుడు అను అనేక కారణంగా సడన్గా వచ్చేసి ఇప్పుడు థర్డ్ సెమిస్టర్ ఇక్కడ నుంచి రాసిన తర్వాత ఫోర్త్ సెమిస్టర్ వచ్చేసి మళ్ళీ ఎక్కడ మారుస్తూ అంటున్నారు. ఇప్పుడు ఉన్న ఉన్న పలంగా అన్నీ మారుస్తుంటే ఇక్కడ అన్ని అన ప్రజలకి మీన్స్ స్టూడెంట్స్కి అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏంట్రా అంటే వాళ్ళు మ్యారీడ్ అయిన వాళ్ళు, మ్యారీడ్ కాని వాళ్ళు, ఇంట్లో ఉన్న పరిస్థితులకి తక్కువ ఫీజులకి వచ్చి ఇక్కడ చదువుకునే ఏర్పాటు జరుగుతుంది. ఇదే రోజుల్లో చిన్న పాటి ఉద్యోగాలకైనా సరే డిగ్రీ కావాలంటున్నారు. సో ఇక్కడ ఉండే చిన్న చిన్న పార్టీ వాళ్ళు అందరూ వచ్చి చదువుకొని మంచిగా చదువుకొని ఏదో ఒక ఉద్యోగ రంగంలో రావాలనుకున్నారు. ఇప్పటికీ ఇదే యూనివర్సిటీలో చాలామంది చదువుకొని ఇదే యూనివర్సిటీలో చాలామంది చదువుకొని మంచి రంగాల్లో అన్ని విద్యా రంగాల్లో వాళ్ళు పై అధికారంలో ఉన్నారు. సో ఇదే university ఇప్పుడు ఇక్కడ కూడా ఏపీలో కూడా ఓపెన్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుందని మేము కోరుతున్నాం. ఇది ప్రభుత్వ అధికారులు కొంచెం చూసి మా అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.